అనర్హతపై నిర్ణీత గడువేదీ లేదు. 10వ షెడ్యూల్లో ఆ విషయం పేర్కొనలేదు. రేపే నిర్ణయం తీసుకోవాలని తీర్పులో లేదు. రూల్ బుక్ ప్రకారమే పిఎస్సి చైర్మన్ ఎన్నిక, హైకోర్టు తీర్పును సమీక్షిస్తున్నాం sridharbabu అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. 10వ షెడ్యూల్ అనర్హతపై నిర్ణీత గడువే లేదట. 4 వారాల లోపు విచారణ జరిపియాలి. ఏదైతే అసెంబ్లీ సెక్రటరీ ఉన్నారో స్పీకర్ ముంగట ఆ ఫైళ్లు ఉంచాలి. ఆ ఫైళ్లు సమర్పించిన తర్వాత మళ్ళా అదే తీరున హైకోర్టు కూడా ఆ ఫైల్ ఇవ్వాలని చెప్పేసి అందరూ ఊరంతా ఉల్లంటే ఊర విసుక, ఇంకేమో ఊరంతా దారం అన్నట్టు ఉన్నది వీళ్ళ పరిస్థితి. వీళ్ళ పరిస్థితి ఇట్లున్నది. అందరూ ఊరంతా ఒక పాట పాడితే ఊర విశ్వ ఓ పాట పాడుతుంది అన్నట్టు ఉన్నది వీళ్ళ శాస్త్రం. జర మోటు సామెతలు బాగా వస్తాయి, దాన్ని జర మార్చుకొని వాడుకోవాలి. కానీ మొత్తం మీద ఈ మోటు సామెతలే యాదకొస్తాయి వాళ్ళ. 4 వారాల లోపు ఎట్లయినా మీరు నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే సుమోటోగా స్వీకరించి మేమే విచారణ జరిపి తీర్పిస్తామని చెప్పేసి హైకోర్టు ధర్మాసనం ఆదేశాలు జారీ చేస్తే వీళ్ళు అనర్హతపై నిర్ణీత గడువేదీ లేదు. మొన్ననే కదా నొల్ల 4 వారాల లోపు నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి హైకోర్టు ధర్మాసనం తీర్పిచ్చింది. ఇలా గడువేది లేదని చెప్పేసి వీళ్ళు ఎట్లా మాట్లాడతారు? మీరు 5 ఏళ్ళు కొనసాగుకుంటా పోతామంటే 5 ఏళ్ళు ధర్మాసనం చూసుకుంటా ఊరుకోదు. వాళ్ళ పిటిషన్ ఏవైతే పిటిషన్లు ఉన్నాయో బీఆర్ఎస్ నాయకులు వేసిన పిటిషన్లో న్యాయం ఉన్నది కాబట్టి దాన్ని విచారణ జరిపి ఈ నిర్ణయానికి వచ్చిన మీరు 4 వారాల లోపు ఏదో ఒక నిర్ణయం తీసుకొని కంపల్సరీ తీసుకోవాల్సిందే, తీసుకొని పక్షాన సుమోటోగా స్వీకరించి మేమే విచారణ జరిపించి తీర్పిస్తామని చెప్పేసి హైకోర్టు చెప్పినప్పటికీ కూడా వీళ్ళు నిర్ణీత గడువేది లేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. చూడుండ్రి, రూల్ బుక్ ప్రకారమే పిఎస్సి చైర్మన్ ఎన్నిక జరిగిందట. ఇక చూడుండ్రోళ్ళ వీళ్ళు. ఇంకా అరికపూడి గాంధీ గమ్మత్తు మాట్లాడిందో ఆ ముచ్చట కూడా నేను చెప్తా. రూల్ 250 ప్రకారము, రూల్ ప్రకారమే జరిగిందట. రూల్ 250 ప్రకారము ఇది ఎట్లా జరగాలి? పిఎస్సి పదవి అనేది, పిఎస్సి నిజంగా శాసనసభ, శాసన మండలి, పార్లమెంటులో కానీ ఇక్కడ ఏంటంటే రూల్ ప్రకారం పోవాలి. రూల్ బుక్ ప్రకారమే జరిగింది అంటే 1956 నుంచి ప్రధాన ప్రతిపక్ష నేతకే, ప్రధాన ప్రతిపక్ష లీడర్కే పిఎస్సి పదవిని అప్పచెప్పుకుంటా వస్తా ఉన్నారు. అది ప్రతిపక్ష నాయకులే ఎన్నుకుంటారు, ప్రతిపక్ష నాయకులే ఎన్నుకుంటారు. ఒక ప్రతిపక్ష నాయకులు ఎన్నుకొని ఒక ముగ్గురు వేసిండ్రోల్లా, ఇక్కడ గంగుల కమలాకర్ కానీ హరీష్ రావు కానీ ఇంకా కొంతమంది ఇంకొక ఒకరిద్దరు వేసిండ్రు, మొత్తం ముగ్గురు వేసిండ్రు ఈ పిఎస్సి పదవి కోసం. వేసిన తర్వాత వీళ్ళే మళ్ళీ ప్రతిపక్ష నాయకులే ఓటింగ్ విధానంతో ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది, వాళ్ళే ఎంపిక చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఎంపిక చేసిన వాళ్ళకు ప్రధాన ప్రతిపక్ష నాయకునికి, అది కూడా మళ్ళీ అధికార పార్టీలకు పోదు ఈ పిఎస్సి పదవి అనేది. ఈ పిఎస్సి పబ్లిక్ అకౌంట్ కమిటీ అనేది ఇది ఏదైతే అకౌంట్స్ కమిటీ ఉంటుందో దీనికి తొలిసారి 1956 నుంచి భారత రాజ్యాంగంలో లేదు. భారత రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కిండ్రు, హక్కులు కాలరాస్తుండ్రు. ఇగో దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది. ఒకవేళ అరికపూడి గాంధీ revanth రెడ్డి ప్రోద్బలంతో వేసిండ్రు అనుకోండ్రి, అది నేను కూడా దీనికి అర్హుణ్ణే అని చెప్పేసి వేసిండ్రి అనుకోండ్రి ఆయన ప్రోద్బలంతో. కానీ స్పీకర్ ఎట్లా అనుమతిస్తారు, స్పీకర్ ఎట్లా ఆమోదం తెలుపుతారు? దీన్ని బట్టి అర్థమవుతుంది కదా, అది ప్రతిపక్ష నాయకుని హోదాలో ఉన్న వ్యక్తికి పోవాల్సిన పదవి. ఆయన ఆల్రెడీ congress తీర్థం పుచ్చుకున్నాడు, congress పార్టీ ఎమ్మెల్యే అయిండు, మళ్ళీ అనర్హత వేటు పడే సిచ్యువేషన్ ఉన్నది రానున్న కాలంలో అని అన్ని ఎరికే కదా. ఎరుకున్నప్పటికి కూడా ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు? రూల్ బుక్ ప్రకారమే ముందడికి పోయిరట. ఏది సారు రూల్ బుక్ ప్రకారం మీరు ముంగడికి పోయింది? అదొక ఓటు ఉంటుంది, సపరేట్ ఓటు విధానంతో పోతుంది. అదేదో ఉన్నది పేరు జర పెద్దగా ఉన్నది, ఆ ఓటు విధానంతో ముంగడికి పోతుంది. ఆ ఓటు విధానాన్ని పక్కకు పెట్టి మీరు ఇయ్యల్లా అందులో ఉన్న రూల్స్ ఏవి అసెంబ్లీ విధి విధానాలను ఏవి పాటించకుండా మీరు పిఎస్సి పదవి అరకపూడి గాంధీకి ఇచ్చిండ్రు. ఇయ్యాల రూల్ బుక్ ప్రకారమే పోయిండ్రు అని చెప్పేసి ఎట్లా మాట్లాడతారు sridharbabu గారు మీరు? అవు sridharbabu అన్న ఎట్లా మాట్లాడతావు నువ్వు? రూల్ బుక్ ప్రకారమే ముందడుగు పోయినామని ఎట్లా మాట్లాడతావు? ఇది మీరెంత జమ చేస్తా ఉన్నారు, మీరెంత ఖర్చు చేస్తా ఉన్నారు అనేది దీనికి పిఎస్సికి ఉన్నంత పవర్స్ ఇంకే బుక్ ఇంకే కమిటీకి ఉండవు. ఎక్కడ తీసుకున్నా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఈ దీనికి ఉన్నన్ని పవర్స్ ఇంకెవరికి ఉండవు, ఇంకే కమిటీకి ఉండవు. అత్యంత పవర్ఫుల్ కమిటీ. ఇప్పుడు భయపడ్డారు, ఒకవేళ హరీష్ రావు లాంటి వ్యక్తి పిఎస్సి చైర్మన్గా ఎన్నికైతే revanth రెడ్డి ఆగడాలు సాగవు, congress పార్టీ అయిండు కో సభ్యులు చేస్తున్న విధానాలు సాగవు, వాళ్ళ ఖర్చులు వాళ్ళ లెక్కలన్నీ బయట పెట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది, అప్పుడు అసలు తుట్టికే ఎసరు పడుతుంది, అసలుకే మోసం అవుతుంది అని చెప్పేసి ఆలోచన చేసి హైరానా చెంది గడిబిడి గిడిబిడి గావరయ్యి ఇప్పుడు ఏం చేసిండ్రు, పిఎస్సి పదవిని ఆ మనోడే కాబట్టి అరికపూడి గాంధీ మన పార్టీ కండువా కప్పుకున్నాడు, మనం చెప్పినట్టు వింటాడు. చంద్రబాబు నాయుడు రాగానే అరికపూడి గాంధీ ప్రకాష్ గౌడ్ ఇద్దరు పోయి బొకే ఇచ్చిండ్రు. బొకే ఇచ్చినాక ఆయన అరికపూడి గాంధీ పోయి ఆయన ఆడ congress పార్టీ కండువా కప్పుకున్నారు. ఇవాళ ఏం మాట్లాడతాడు అరికపూడి గాంధీ, గమ్మతి మాట్లాడతాడు. మొత్తం మీద హైకోర్టు తీర్పును సమీక్షిస్తున్నాం sridharbabu అని చెప్పేసి ఇక్కడ రూల్ బుక్ ప్రకారం మాత్రం జరగలే, మీరు రూల్ బుక్ ప్రకారం పోతున్నామంటే అది తప్పైతుంది, రూల్ బుక్ ప్రకారం మాత్రం మీరు పోలేదు, మీరు ఒక అనైతికంగా వ్యవహరించిండ్రు, రూల్స్కు విరుద్ధంగా వ్యవహరించిండ్రు, అసెంబ్లీ విధి విధానాలను తుంగలో దొక్కిర్రు. దీన్ని బట్టి మీకు మనకు అర్థమవుతుంది, జనాలకు అర్థమవుతా ఉన్నది ఏంటంటే వీళ్లకు ప్రజాస్వామ్యం అన్నా రాజ్యాంగం అన్నా లౌకికవాదం అన్నా లేకపోతే ఇంకేమైనా ఎంతగానం గౌరవ మర్యాదలు ఉన్నాయి అనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. రూల్ బుక్కు విరుద్ధంగా పోయిండ్రు.
నేను దానికి సంబంధించి అది ఒకటి ఎక్స్ప్లెయినర్ చేసిన, హరీష్ రావు భయపెట్టిండు అందుకని భయపడ్డారు అని చెప్పేసి ఒకటి ఎక్స్ప్లెయినర్ చేసిన, మిర్రర్ టీవీలోనే ఉంటుంది, మీరు చూడుండ్రి ఆ వీడియో. దాంట్లో ఈ పిఎస్సి పదవిని ఎట్లా ఎన్నిక చేస్తారు, ఎట్లా ఎంపిక చేస్తారు అనేది క్లియర్ కట్గా చెప్పుకొచ్చిన. రూల్స్ ప్రకారము రూలు 250 అట్లా ఏదో 9 మొత్తం మీద అంతా చెప్పిన మీరు అందులో ఉంటుంది, పోయి చూడుండ్రి కావాలనంటే ఇది అయిపోయిన తర్వాత.